హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాది దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనము. యేసుక్రీస్తు ప్రభువారు మనలను మిక్కిలిగా ప్రేమించి అనుదినము మనకి ఆయన కలుగు చేయుచున్న క్షేమమును బట్టి మనం ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారుగా నున్నాము. ఈరోజు యేసయ్య మనతో మరి ఆయన వాక్కు ద్వారా, వాగ్దానం ద్వారా మెలకువగా నుండి ప్రార్థన చేయుడు అని సూటిగా తేటగా మనతో మాట్లాడుతూ ఉండగా, మరి ఈ వాగ్దానాన్ని బట్టి మనము ఎలా ఉండాలి, ఈ రోజంతా ఏ పని విషయంలో నేను ఎలా ఉండాలి అని ఆలోచించుకొని మరి ఈ యొక్క పనులు అన్నీ కూడా మరి ఆలోచన పూర్వకంగా మరి దేవుడిచ్చిన జ్ఞానానుసారంగా మనం ముందుకు నడిచేవారుగా ఉండాలి. మరి దేవుడిచ్చిన జ్ఞానం మనం పొందుకోవాలంటే మొదటిగా మరి ఆయన మెలకువగా నుండి ప్రార్థన చేయుడి అని ఆయన మరి ఆయన వాక్ ద్వారా మనకి, ఆయన వాగ్దానం ద్వారా మనకు తెలియపరుస్తూ ఉండగా, మరి మనము అను నిత్యము ప్రార్థించేవారిగా ఉన్నామా, లేదా మనము యేసయ్య నమ్ముకున్నప్పుడు బాగా ప్రార్థించి, లేదా మనం సంతోషంగా ఉన్నప్పుడు బాగా ప్రార్థించేవారుగా, లేదా మనం బాధలో ఉన్నప్పుడు బాగా ప్రార్థించేవారుగా, సమస్యల్లో ఉన్నప్పుడే ప్రార్థించేవారుగా ఉంటున్నామా, మరి హ్యాపీగా ఉన్నప్పుడు మరి చేసి చేయకుండా ఏదో ప్రైజ్లో చెప్పుకొని ప్రార్థన చేసుకొని పడుకునేవారుగానే ఉంటున్నామా, చిన్నగా ప్రార్థన చేసామా లేదా అన్నట్టు ప్రార్థన చేసుకొని పడుకునేవారుగా ఉంటున్నామా అనేది గమనించుకోవాలి. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధ గ్రంథములో రాయించిన ప్రతి మాట కూడా మరి మన పూర్వీకుల వారి జీవితాల్లో వాటిని నెరవేరినట్లుగా, వారు ఆ వాగ్దాన ఫలాలను పొందుకున్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. ఇప్పుడు మన జీవితంలో, మన చుట్టూ ఉన్న వారి జీవితంలో కూడా మరి ఆయన్ని ఆనుకొని ఆయన్ని ప్రార్థించుకుంటూ ఆయన పైన ఆధారపడిన వారి పట్ల ఆయన చేసే గొప్ప మేలులను కూడా మనం చూసేవారుగా ఉన్నాము. మరి ఇవన్నీ మనకి ఎలా తెలుస్తున్నాయి అంటే మనకి పరిశుద్ధ గ్రంథం ద్వారానే తెలుస్తున్నాయి కదా. ఎందుకంటే మన పూర్వీకులు అబ్రహాము వారందరూ కూడా మరి ఇలా దీవించబడ్డారు, వారు తరతరములు ఇలా దీవించబడ్డాయి. ఇసుక రేణువుల కంటే విస్తారముగా దేవుడు, ఆకాశ నక్షత్రముల కంటే విస్తారముగా దేవుడు వారి యొక్క సంతానాన్ని దీవిస్తానని, విస్తరింప చేస్తానని చెప్పారు. ఇవన్నీ మనకి పరిశుద్ధ గ్రంథము లేకపోతే తెలియదు కదా. అలాగే మరి ఆ పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనకి కొన్ని ఉదాహరణలు మన ముందుంచి మళ్ళీ మన చుట్టూ ఉన్న వారి జీవితాల్లో మరి ఆయన అసలు ఏ స్థితికి సరిపోరు, వీళ్ళ ఈ స్థితిలో ఉన్న వాళ్ళు ఈ స్థితికి ఎలా వచ్చారు అని ఆశ్చర్యపడినట్లుగా అటువంటి వారిని ఎన్నుకొని వారి పట్ల దేవుడు చేసే కార్యాలను కూడా మనం మనము మన చుట్టూ ఉన్న జీవితాల్లో, మన చుట్టూ ఉన్న వారిలోనూ, మన జీవితంలో కూడా మనం చూస్తున్నాము. కాబట్టి మనము అన్నిటికంటే ఎక్కువ ప్రాధాన్యత మరి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి వాక్కుకు, మరి ఆ యొక్క ప్రతి అక్షరానికి కూడా మనం చాలా ప్రాధాన్యత ఇచ్చేవారిగా, మరి ఆయన మరి మెలకువగా నుండి ప్రార్థన చేయుడి అని మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటో వచనంలో చెప్తూ ఉండగా, మరి మనము మెలకువగా నుండి అంటే మనము మెలకువగా అంటే పడుకున్నప్పుడు లేచి ప్రార్థన చేయమని కదా, మన హృదయము ఎప్పుడూ మెలకువగా ఉండాలి. అది మనము ఎక్కడున్నా, ఒకవేళ వర్క్స్ చేసేవాళ్ళు, జాబ్స్ చేసే వాళ్ళైతే జాబ్స్లో ఉన్న మన దేవుణ్ణి బట్టి మనము ఈ స్థితిలో ఉన్నామని మనం మెలకువగా ఉండాలి. మనము తగ్గించుకునే దగ్గర తగ్గించుకుంటూ దేవుని నామాన్ని హెచ్చించేవారుగా ఉండాలి. మరి ఏ విషయంలో మనము ప్రార్థన చేయవలసిన వారుగా ఉన్నామో అన్ని విషయాల్లో కూడా చక్కగా ప్రార్థించవలసిన వారుగా ఉన్నాము. ఎందుకంటే ప్రార్థన వల్ల సమస్తము సాధ్యమే. మనము దేవునికి దగ్గరగా అవ్వగలము ప్రార్థన వల్ల. మరి మనము బైబుల్ చదివే అంత పరిశుద్ధ ఆత్మ దేవుడు మనకి ప్రార్థన వల్ల దయచేస్తారు. మొదటిగా మనం పరిశుద్ధ గ్రంథం చదవాలన్నా, దేవుడిని తెలుసు, యేసయ్యని మనం తెలుసుకోవాలన్నా, మరి మనల్ని మనం తగ్గించుకోవాలన్నా, మరి మనం ఏ పని చేయాలన్నా మొదటిగా ఫస్ట్ ఒక స్నేహం అనేది దేవునితో మనకి అవసరం. ఆ స్నేహం అనేది మనకి ప్రార్థనతోనే స్టార్ట్ అయింది. కాబట్టి మనం ప్రార్థనతోనే మరి దేవుని దేవునికి దగ్గరగా నుండి, మరి మెలకువగా నుండి అనుక్షణం మన యొక్క ఏ బలహీనతలు ఉన్నాయో, మరి ఏ విషయంలో ముందుకెళ్ళలేని వారుగా ఉన్నామో, ఏ విషయంలో మరి మన శత్రువులు మనలను పడగొట్టాలని చూస్తున్నారో, వీటన్నిటి నిమిత్తము మనము దేవుని చెంత ప్రార్థించుకునేవారుగా, మెలకువగా నుండి, హృదయపూర్వకంగా మెలకువగా నుండి ప్రార్థించుకునేవారుగా ఉండాలి. ప్రార్థన అంటే జస్ట్ మోకరించి మన యొక్క అవసరతలు చెప్పేసి ఇంకా ఆమెన్ చెప్పుకోవడం కాదు. ప్రార్థన అంటే హృదయపూర్వకంగా మనము ప్రార్థించగలగాలి. మెలకువగా నుండి అంటే హృదయము మెలకువగా నుండాలి. మనం దేవుణ్ణి స్తుతించేటప్పుడు మన హృదయంలో నుండి ప్రతి ఒక్క స్తుతియు దేవునికి చేరాలి. అట్టి రీతిగా మనం అందరము కూడా దేవుణ్ణి స్తుతిస్తూ మరి మనకి ఏ ఏ అవసరతలు అయితే ఉన్నాయో ఆ అవసరతల్లో ఇప్పటి వరకు అయితే ఎలా ప్రార్థించామో, కానీ ఇప్పటి నుండి మెలకువగా నుండి ప్రార్థించి ఆ అవసరతలన్నీ మరి మనం ఈ వాగ్దానం ద్వారా మెలకువగా నుండి ప్రార్థన చేయుడి అని ఆయన ఇచ్చి ఉన్న ఈ వాగ్దానం ద్వారా మరి మనకి ఇప్పుడు వరకు మనము ఎన్నో ఆశ పెట్టుకున్న వాటన్నిటి నిమిత్తము ఎక్కడ ఏది పొందుకోలేకపోయామో ఆ నిమిత్తం ప్రార్థించి ఆ మరి వాటిని పొందుకొని యేసయ్య నామానికి మహిమ తెచ్చేవారుగా, ఏరొకరికి మాదిరికరంగా ఉండినట్లుగా మరి దేవునికి ప్రార్థించుకునేవారిగా నుందాము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాగ్దానము మెలకువగా నుండి ప్రార్థన చేయుడు అని మీరు మాకు మీ యొక్క పరిశుద్ధ గ్రంథం నుండి మరి వాక్య వాగ్దాన రూపంలో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీ స్తోత్రాలు ప్రభువా. మరి ఏ విషయాల్లో అయితే మేము మరి ప్రార్థించలేని వారిగా ఉన్నామో, మరి మాకు మాకు ఏది అవసరమైనది ప్రభువా, దేవా మాకంటే కూడా ప్రభా నీకు తెలుసు ప్రభా, నీవు అంతరింద్రియాలు ఎరిగిన దేవుడవు కనుక మా ప్రతి అవసరత నిమిత్తం ప్రార్థించే మీ యొక్క పరిశుద్ధాత్మను మాకు దయచేసి మరి మీ చెంత మెలకువగా నుండి మేము ప్రార్థించి మరి మీ ప్రతి దీవెన పొందుకొని మా జీవితాల్లో వెలుగును నింపుకున్నట్లుగా మీరు సహాయము దయచేయమని దేవా మా సమస్త భారం మీ చేతులకు అప్పగించు యేసయ్య, మీ సన్నిధి మాకు తోడై ఉంచమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.